ఇప్పుడు పహల్గామ్లో జరిగినటువంటి సంఘటన మా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మా అధినాయకుడు, మా రాష్ట్ర అధ్యక్షుడు కేసీఆర్ గారు చాలా స్పష్టంగా, చాలా వివరంగా వారు దాన్ని తీవ్రంగా ఖండించడం, అదేవిధంగా మిగతా నాయకులు కూడా ఖండించడం, మేమందరం కూడా ఖండిస్తున్నాము. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన, నెంబర్ 1. నెంబర్ 2, మొదటిసారి మతాన్ని అడిగి నీదే మతం నీదే మతం అని అడిగి చంపడం అనేది చాలా చాలా దురదృష్టం. ఇప్పుడు మనం వీడియోస్ చూస్తున్నాం, అక్కడ బతికి వచ్చినటువంటి వాళ్ళ వీడియోస్ చూస్తే చాలా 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 బాధిస్తుంది మనకు. ముఖ్యంగా మనకు ఈరోజు మనం చూసిన దాంట్లో అన్నిటికంటే దురదృష్టకర సంఘటన ఏంటంటే, నీకు కల్మా వచ్చా, రిసైట్ చేయి అని అడిగి కాల్చి చంపడం చాలా దురదృష్టం. మతోన్మాదం వెర్రి తలలు వేస్తుంది, అది ఏ మతమైనా కానీ మతోన్మాదము వెర్రి తలలు వేయొద్దు. అది ఎనీ ఫండమెంటలిజం. ఈరోజు Islamic fundamentalism, terrorism has become a big problem to the whole world. Likewise other religion fundamentalism, ఏ మతమైన ఫండమెంటలిజం అనేది అది మెజార్టీ కమ్యూనలిజమా మైనార్టీ కమ్యూనలిజం అనేది కాదు. ఇవాళ religious fundamentalism, whichever religion it may be, religious fundamentalism అనేది చాలా చాలా డేంజర్ సమాజానికి. హ్యూమనిజం, మానవత్వం మొదలు ఇంపార్టెంట్, మానవత్వం ఇంపార్టెంట్. ఎనీ రిలీజన్, ఏ మతమైనా కూడా ఒక మతోన్మాదం మనుషుల బుర్రలకు ఎక్కిందంటే అది వికృత రూపం చూపిస్తుంది. అది మనం చూస్తాం ప్రపంచంలో, మనకు తెలుసు. అది నేను ఈ మతము ఆ మతము అని చెప్పడం లేదు. ఎనీ రిలీజియన్ మతోన్మాదం అయిపోవద్దు, humanism, and you should respect the other religions also. ఒక మతం విశ్వాసం అనేది అది ఒక విశ్వాసం. అది ఒక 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 విశ్వాసం ఉన్నప్పుడు ఇంకొక విశ్వాసాన్ని నమ్మాలి, ఇంకొక మతాన్ని ద్వేషించడం అనేది మంచిది కాదు. ఇవాళ కాశ్మీర్లో జరిగిన సంఘటన చూస్తే అది వికృత రూపం మనకు అవపడ్డది చాలా స్పష్టంగా.
ఒక అమ్మాయి భర్త పక్కకుండి నీది ఏ మతం అని అడిగి కాల్చి చంపేయడం, చిన్న 2 సంవత్సరాల పాపం కొన్న ఆ పాపను నువ్వు చూసిన బతుకంటే చంపేయడం, ఎంత వికృత రూపం ఇది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండించాలి. మనము దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏకమై ఇలా కాశ్మీర్లో జరుగుతున్నటువంటి ఈ టెర్రరిజాన్ని వ్యతిరేకించవలసిన అవసరం ఉంది. నేను 2010లో ఒక 5 రోజులు ఆల్ పార్టీ డెలిగేషన్లో కాశ్మీర్ పర్యటించినాం. అప్పుడు చిదంబరం గారు హోమ్ మినిస్టర్, ఇప్పుడున్న ఉమర్ అబ్దుల్లా గారు అప్పుడు chief minister. Pelting stones and 40 days ఆడ కర్ఫ్యూ ఉన్న సందర్భంలో పట్ల మేము ఆల్ పార్టీ డెలిగేషన్ పర్యటించినాం. దేశంలో ఉన్న ముఖ్య నాయకత్వం మొత్తం పోయింది. మా పార్టీ నాయకులు కేసీఆర్ గారు నన్ను టీఆర్ఎస్ పార్టీ తరఫున పోమంటే నేను పోయిన ఆ రోజు డెలిగేషన్లో చూసినా నేను అక్కడ సామాన్య ప్రజలు వాళ్ళకు విద్వేషం లేదు, ద్వేషం లేదు, మా బ్రతుకు మమ్మల్ని బ్రతికియండి అని చెప్తున్నారు సామాన్య కాశ్మీర్ ప్రజలు. ఓన్లీ ఫ్యూ అవుట్ఫిట్స్, ఫండమెంటలిస్టులు ఇలా ఈ విధ్వంసకరమైనటువంటి పరిస్థితులు చేస్తున్నది ఇది. అక్కడ మేము జమ్మూలో, శ్రీనగర్లో 5 డేస్ పర్యటించినాం. మీరు name any top leader of our country, మేమందరం ఉన్నాం. ఆ రోజు స్పెషల్ ఫ్లైట్లో పోయినాం, 280 మంది 2 ఫ్లైట్స్లో. సో మొత్తం పర్యటించినాం ఆ రోజు. ఇది ఇక్కడ కూడా వెళ్ళినాం. కాబట్టి నా ఉద్దేశం దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు పాకిస్తాన్ ఆడ కొన్ని శక్తుల్ని పెంచి పోషించి మనల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పే పరిస్థితి చేస్తున్నారు. ఈ దేశం అభివృద్ధి వైపోతున్నది. ఇలా కాశ్మీర్ ప్రజలు ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి మంత్స్. కాశ్మీర్లో వింటర్ మొత్తము స్టాండ్ స్టిల్, ఇంట్లోకెళ్ళి వెళ్ళలేని పరిస్థితి. అక్కడ కాశ్మీర్ సామాన్య ప్రజలు డబ్బు సంపాదించుకునే సమయమే ఇది. ఏది February ending, March, April, May, June, July వరకే వాళ్ళు సంపాదించుకుంటారు టూరిజం పైన. ఇక్కడ ఈ టెర్రరిస్టులు ఏం చేసిండ్రు, ఇలా మొత్తం కూడా టూరిస్టులు రాకుండా చేసేసారు. అంటే కాశ్మీర్ ప్రజలకి తిండి దొరకకుండా చేసిండ్రు. ఇలా ఎంతమంది వేలాది మంది బతుకుతారు టూరిజం మీద. ఇలా కాశ్మీర్లో ఉన్నటువంటి సామాన్య ప్రజల్ని బతకకుండా చేసారు ఇవాళ టెర్రరిస్టులు. ఇలా టూరిజం మీద దెబ్బ కొట్టారు, అంటే భయభ్రాంతులు సృష్టించారు. సో నేషనల్ అంటే మన భారతీయులే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి టూరిస్టులు కాశ్మీర్ని పర్యటించకుండా చేస్తే సామాన్య కాశ్మీర్ ప్రజలకి బ్రతకలేని పరిస్థితి వచ్చేసి వాళ్ళ అలజడి సృష్టించాలనేది కుట్ర వాళ్ళది.
అయితే సార్, ఇప్పుడు ఆర్టికల్ 370 వల్ల మేము శాంతి స్థాపన చేస్తాం, ఉగ్రవాదం తరిమేస్తాం అని చెప్పేసి వాళ్ళ ప్రభుత్వం చెప్తుంది కదా, దీన్ని ఎట్లా చూడొచ్చు మరి?
చూడండి, ఆర్టికల్ 370 ఉన్నప్పుడు కూడా ఈ సంఘటనలు జరిగినాయి. ఇది తీసేస్తే దీని మెరుగైన పరిస్థితులు వస్తాయని చెప్పినటువంటిది కూడా కరెక్ట్ కాదు. ఇది దురదృష్టవశాత్తు పార్టీషన్, బ్రిటిష్ వాడు పోయేటప్పుడు ఒక మంట పెట్టిపోయిండు బ్రిటిష్ వాడు. ఏది రిలీజియస్ దాని మీద డివిజన్ అయింది. నేను I'm not going in to enter that subject, but భారతదేశం ఒక సమగ్రమైనటువంటి ఒక మంచి రాజ్యాంగాన్ని రచించుకొని మనం ముందుకెళ్తున్నటువంటి ఈ సందర్భం లోపట ఇలాంటి సంఘటనల్ని మనము కలిసి కట్టుగా ఎదుర్కోవాలి. మా పార్టీ నేడు కాదు, ఇదివరకు జరిగిన సంఘటనలప్పుడు కూడా ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు బాంబేలో జరిగినటువంటి సంఘటనలు, ఏది కసాబు అప్పుడు చేసిన సంఘటనప్పుడు కూడా 24 అవర్స్ కంటిన్యూస్గా ఆల్ పార్టీ మీటింగ్లో కూడా మా పార్టీ తరఫున మేము హాజరైనాం. అప్పుడు యూపీఏ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చినాం, కేసీఆర్ గారి నాయకత్వాన మా పార్టీ.
ఇప్పుడు భారత ప్రభుత్వం చేస్తున్నారు.
ఈరోజు కూడా ఈ ప్రభుత్వానికి కూడా మనము ఇలాంటి సంఘటనలు ఎదుర్కోవడానికి ఏ చర్యలు తీసుకున్నా కూడా మా సంపూర్ణమైన మద్దతు ఉంటుంది. మేము బాంబేలో జరిగిన సంఘటన అప్పుడు యూపీఏ ప్రభుత్వానికి కూడా ఇచ్చినాం. ఇప్పుడు కూడా అంటే దేశం వచ్చేసరికి తప్పనిసరిగా సమైక్యంగా అందరం కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకొని దీన్ని ఎదుర్కోవాలి.
సార్, సౌత్ విషయానికి వస్తే మరీ ముఖ్యంగా మన దగ్గర.